నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. తెలంగాణ షర్మిల ఈ పేరు చెప్పంగానే మీకు ఎవరు యాదకొస్తున్నారో కింద మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎవరు యాదకొస్తున్నారో సరే, మీకు ఎవరు యాదకొచ్చినా కామెంట్ సెక్షన్లో చేయండి. కానీ నేను చెప్పబోయేది మాత్రము కల్వకుంట్ల కవిత గురించి. ఎందుకంటే అక్కడ జగన్కు చేసిన షర్మిలను ఇక్కడ కొంతమంది సోషల్ మీడియాలో వాళ్ళు చూస్తున్న వ్యాఖ్యలే, కామెంట్లే నేను చెప్పింది. అయితే బీఆర్ఎస్ పార్టీలోంచి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ఉందని చెప్పేసి పార్టీ నుంచి సస్పెండ్ అయ్యి ఎమ్మెల్యే పదవికి కూడా, ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసి సొంతంగా ఏదైతే జాగృతి పేరుతోటి ఆమె గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో కార్యక్రమాలు నడిపించిందో అదే జాగృతితోటి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ లైన్ ఒకటి ఉంటే జాగృతి పేరుతోటి నువ్వు పార్టీకి సంబంధం లేని పార్టీకి వ్యతిరేక లైన్లో కార్యక్రమాలు చేస్తా ఉన్నావు అని చెప్పేసి బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ గారు ఆమెను పార్టీలోంచి సస్పెండ్ చేసిండు. మొన్ననే శాసన మండలిలో ఏడ్చుకుంటా కన్నీళ్లు పెట్టుకుంటా ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసింది. నేను వస్తా, నేను ఉద్యమ నేత బిడ్డను, సింహాన్ని, నేను ఆషామాషి కాదు, నేను ఉత్తగానే కాదు, వస్తున్నా కొడుతున్నా కాబోయే ముఖ్యమంత్రిని నేను, చుక్కలు చూపిస్తా, లెక్క పెట్టిస్తా, చుక్కలు లెక్క పెట్టిస్తా అని చెప్పేసి వార్నింగ్లు ఇవి ఇస్తూనే ఉంది. ఇక సందు దొరికినప్పుడల్లా కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, జోగినపల్లి సంతోష్ రావు మీద, ఇండైరెక్ట్ గా కేసీఆర్ మీద కూడా ఆమె కామెంట్లు చేస్తూ, ఏమంటారు పంచులు వేస్తూ మాట్లాడుతూ ఉంది. సరే, ఇదంతా ఎందుకంటే పొలిటికల్ మైలేజ్ వార్తలలో ఉండాలి, ఆమె వార్తను, ఆమె మాట్లాడిన బయటను మీడియా వాళ్ళు వేయాలి, సేల్ చేసుకోవాలి, అటు జనాలకు రీచ్ కావాలి. అరే మస్తు తిట్టింది అలా నాయనని, అలా హరీష్ బాబుని మస్తు తిట్టింది, అలా సొంత అన్నని తిట్టింది అని చెప్పి జనాలు మాట్లాడుకోవాలని చెప్పేసి అదొక స్ట్రాటజీ, అదొక పిఆర్ స్ట్రాటజీ, ఒక పిఆర్ స్టంట్ అది. ఓకే, అది అట్లా ఉంటే మరి కవిత పార్టీ పెడుతుందా అని చెప్పేసి గత 3-4 ఆమె సస్పెండ్ అయినా కానీ చెల్లి చూస్తా ఉన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు జనాలు, పార్టీ పెడుతుందా, ఏమైనా అనౌన్స్ చేస్తుందా అని చెప్పేసి. అయితే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీకి ఏమైనా దిగుతుందా, అలా జాగృతి నుంచి ఎవరైనా పోటీకి దింపుతా అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అలాంటిది ఏం చేయలేదు. కానీ ఇండైరెక్ట్ గా ఆమె కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిందని చెప్పేసి ఒక పుకారో వార్తనో నిజమో అబద్ధమో ఒకటైతే జనాలలో వెళ్ళింది. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మున్సిపల్ ఎన్నికల్లో సింహం గుర్తు మీద కవిత పార్టీ నుంచి, కవిత జాగృతి నుంచి అభ్యర్థులు పోటీలో ఉంటారని చెప్పేసి చిన్న హింట్ అయితే ఇచ్చింది ఆమె సోషల్ మీడియా వేదికగా. ఇక ఇప్పుడు ఏకంగా ఆ సింహం గుర్తు మీదనో ఇంకో దాని మీదనో కాదు, ఏకంగా పార్టీనే పెట్టాలి. పార్టీ పెట్టి ఆ పార్టీ తరపునే మున్సిపల్ ఎన్నికల్లోకి పోవాలి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేయాలి, జిహెచ్ఎంసీకి సంబంధించి ఎన్నికల్లో పోటీ చేయాలి. తద్వారా ఈ 2 ఏళ్లలో కొంత పొలిటికల్ మైలేజ్ని, పొలిటికల్ బలాన్ని, కార్యకర్తల బలాన్ని, ప్రజాప్రతినిధులు గెలిపించుకుని వాళ్ళ బలాన్ని కూడగట్టుకుని అసెంబ్లీ ఎన్నికలకు తయారు కావాలనేది కవిత చేస్తున్న ప్లాన్ గా కనిపిస్తా ఉన్నది. అందులో భాగంగానే ఈసీఐకి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇప్పటికే పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి తెలంగాణ ప్రజా జాగృతి టీపీజే, తెలంగాణ ప్రజా జాగృతి అనే పేరుతోటి నాకు నేను పార్టీ పెడుతున్నా, నా సంస్థ ఉంది, దాన్ని పార్టీగా మారుస్తున్నా, దాన్ని అనుమతి ఇవ్వనని చెప్పేసి ఇప్పటికే ఆమె దరఖాస్తు చేసుకున్నది. 2026లో జనవరిలో మొన్న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన తర్వాత మహిళల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, యువత సమస్యలు, రైతు సమస్యలు, ఈ బొగ్గు సింగరేణి బొగ్గు స్కామ్లు, బొగ్గు కార్మికుల సమస్యలు, వీటిని ప్రధానంగా ఎత్తుకొని నేను ప్రజలకు చేరువవుతానని చెప్పేసి ఒక పాదయాత్ర కూడా చేసింది. అటు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా అనుకుంటూనే ఏం చేస్తుంది అంటే రేవంత్ రెడ్డికి ఏమైనా క్రిటికల్ గా సిచ్యువేషన్ వచ్చినప్పుడు, రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు వచ్చినప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఏదైనా ప్రమాదంలో ఉంది అనిపించినప్పుడు టక్కున తెర మీదకి వచ్చి ఆ కల్వకుంట్ల ఫ్యామిలీ కావచ్చు, అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి కావచ్చు, కేటీఆర్ గురించి కావచ్చు, హరీష్ రావు గురించి కావచ్చు, కేసీఆర్ గురించి కావచ్చు, సంతోష్ రావు గురించి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ముఖ్య నాయకుల గురించి అంటే మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు వీళ్ళ గురించి కావచ్చు, కొన్ని సంచలన ఆరోపణలు, సంచలన కామెంట్లు చేస్తా ఉంది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెడుతూ మాట్లాడితే ఏమన్నారంటే, నువ్వు రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రమాదంలో ఉందన్నప్పుడు తక్కువ ఉరుకొస్తా ఉన్నావు, నువ్వు వాళ్ళ మనిషివా, వాళ్ళ కమ్ముడు పోయినవా అని చెప్పేసి వాళ్ళు ఇది చేస్తా ఉన్నారు. అంటే పొలిటికల్ గా ఎట్లా మాట్లాడితే, ఏం మాట్లాడితే జనాల్లోకి వెళ్తుంది, ఏం మాట్లాడితే మీడియా అటెన్షన్ మనం గ్రాప్ చేయొచ్చు అనేది ఇలా చెప్పాల్సిన పని లేదు ప్రత్యేకంగా. ఇప్పుడు కేసీఆర్కే కావచ్చు, హరీష్ రావుకే కావచ్చు, కేటీఆర్కే కావచ్చు, కవితకే కావచ్చు, వీళ్ళంతా ఒక ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు కాబట్టి. సో ఈ రాజకీయ వాతావరణాన్ని, ఫోన్ ట్యాపింగ్ అనేది ఈ ప్రస్తుతం నడుస్తున్న ఈ రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కించేందుకు ఆమె నిన్న కొన్ని హరీష్ రావు ప్రెస్ మీట్ల గురించి రకరకాల కామెంట్లు అవి చేసింది. ఈ నేపథ్యంలోనే ఆమె పార్టీ పెట్టబోతా ఉంది, తెలంగాణ ప్రజా జాగృతి పేరుతోటి పార్టీ పెట్టి మున్సిపల్ ఎన్నికల్లో అభ్యర్థులను దింపబోతా ఉన్నది. ఖచ్చితంగా కాంగ్రెస్ తోటి దోస్తీ కడుతుంది, బీఆర్ఎస్ కి వ్యతిరేకంగా పనిచేయబోతుంది, బీజేపీని టార్గెట్ చేయబోతుంది అని చెప్పేసి ఒక వార్తలు వస్తుంది. మరి ఈ వార్తల్లో నిజమెంత ఏదెంత అనేది తెలంగాణ జాగృతి ఏదైతే ఇప్పుడైతే ఇంకా ప్రజా జాగృతిగా అనౌన్స్మెంట్ కాలేదు కాబట్టి తెలంగాణ జాగృతి అధికార ప్రతినిధులు వాళ్ళు అధికారికంగా ఏదైనా ప్రకటన చేస్తే తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా ఆమె బీఆర్ఎస్ తో కానీ ఉండే పరిస్థితి లేదు. పార్టీ నుంచి సస్పెండ్ అయింది, ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసింది. ఏ ఏ కార్యక్రమాలు చేసినా జాగృతితో చేస్తుంది, జాగృతి పేరుతోనే చేస్తుంది. ఎక్కడ కేసీఆర్ బొమ్మ కానీ వాళ్ళ పేర్లు కానీ ప్రస్తావన లేకుండా చేస్తుంది. సో ఆమె పూర్తిగా బీఆర్ఎస్ తోటి తెగదెంపులు చేసుకున్నట్టే. కానీ రాజకీయ మనుగడ కోసం పార్టీ పెట్టాలి, ఒక సంస్థతోనే నడిపిస్తా అంటే కాని పని. సో ఈ తెలంగాణ జాగృతిని తెలంగాణ ప్రజా జాగృతిగా రాజకీయ పార్టీగా రిజిస్ట్రేషన్ చేయించి ఎన్నికల్లో ముందరికెళ్లే ఆలోచన ఇది చేస్తా ఉంది. ఇక ఆ గుర్తుగా అంటే ఈసీఐ ఏ గుర్తు ఇస్తుంది, ఈమె ఏ గుర్తులు కోరుతుందని చూసుకుంటే బతుకమ్మ గుర్తు, సింహం గుర్తు, సూర్యుని గుర్తు, ఇంకేదో గుర్తులు అడుగుతా ఉందంట. మరి తెలంగాణ పటంలో ఉదయించే సూర్యుని గుర్తు అడుగుతుందని చెప్పేసి ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అందులో వాస్తవం ఎంత, నిజానిజాలు ఎంత అనేది చూసుకున్న రేపు ఎల్లుండి ఆమె ఎట్లాగో మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చి ఈ ఎన్నికల నోటిఫికేషన్ ఇదంతా అయిపోయే లోపు ఎట్లా నామినేషన్ చేయాలి కాబట్టి ఆ పార్టీ ప్రకటన చేస్తుంది, అభ్యర్థుల ప్రకటన కూడా త్వరలో చేయబోతుంది అనేది ఒక ప్రస్తుతం రాజకీయ వర్గంలో జరుగుతున్న చర్చ. మరి కవిత పార్టీ పేరు తెలంగాణ ప్రజా జాగృతి ఉంటుందా, లేక గతంలో తెలంగాణ రాష్ట్ర సంఘం అని చెప్పేసి టీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ గా మారి టీఆర్ఎస్ ను వదిలేసుకుందో తెలంగాణ రాష్ట్ర సమితి అనేది, దాన్ని తెలంగాణ రాష్ట్ర సంఘం అనేలాగా తీసుకురాబోతుంది అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. కవిత పార్టీ పేరు ఎలా ఉండబోతుంది అనేది కొంత ఇంట్రెస్టింగ్ గా రాజకీయాల్లో ఇంట్రెస్టింగ్ గా మారింది. చూద్దాం జాగృతి నుంచి అధికారిక ప్రకటన ఏం రాబోతా ఉందో. ఈ వీడియో కింద మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. మనది ప్రవీణ్ సుంకరి ఛానల్ PStv. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.